పాతిక కేజీలు కావాలా యాభై.
కాదు, నాకెన్ని వదిన ఐదు కిలోలు నాలుగు కిలోలు చాలేదు.
ఈ సంవత్సరం ఈ కాయ రంగు వచ్చిందనంటే పూర్తిగా తయారైపోయింది అనమాట కాయ అసలు.
అమ్మ అసలు చాలా బాగున్నాయి.
లేదంటే గ్రీన్గా ఉంటుంది, లేత ఆకుపచ్చగా ఉంటుంది అనమాట.
నమస్తే అండి. మా వదినాళ్ళ ఇంటికి ఉసిరికాయలు కోస్తున్నారు అంటే వచ్చామండి. ఉసిరికాయలు పచ్చడి కోసం తీసుకెళ్తానికి. ఎలా కోసారో ఎన్ని కాయలు కోసారో చూద్దాం రండి. దులిపేయచ్చు.
అదే అన్నాను, దులిపేస్తే కింద పడిపోతుంది కాయ, పగిలిపోతుంది.
హలో, ఇప్పుడు దులిపే ఇప్పుడు. దులిపేయమంటారా?
ఇది
దులిపే అక్కడ వరకు దులిపేసే నువ్వు చెప్తాను.
దులిపితే పడిపోతాయా?
టక టక కాలిపోతాయి.
కింద పడిపోతుంది.
నిదానంగానే నిదానంగా దులుపు, నిదానంగా, అంతే అంతే అంతే.
నిదానంగా దులుపు.
కరెక్ట్గా పడుతుంది. అలా దులుపుతుంటే పాతిక కేజీలు కావాలా యాభై.
ఇదిగో కింద పడిపోయింది ఇప్పుడు. కాదు, నాకెన్ని వదిన ఐదు కిలోలు నాలుగు కిలోలు చాలేదు.
ఈ సంవత్సరం ఈ కాయ రంగు వచ్చిందనంటే పూర్తిగా తయారైపోయింది అనమాట కాయ అసలు.
అమ్మ అసలు చాలా బాగున్నాయి.
లేదంటే గ్రీన్గా ఉంటుంది, లేత ఆకుపచ్చగా ఉంటుంది అనమాట. ఇలా రంగు తిరిగిందో ఇదంతా పక్వానికి వచ్చేసిన కాయ అనమాట. మంచి ముదురు కాయ అనమాట. ఇంకా
అమ్మో అసలు బాబాయ్ ఉసిరికాయలు
ఈసారి ఈ ఈ కాయలు ఎన్నైతే ఉన్నాయి, రెండు టబ్బులు, ఈ రెండు టబ్బులకి ఇంకొక టబ్బు, మూడు టబ్బులు కాయ రాలిపోయింది.
ఇప్పుడు వస్తుందిగా. ఇదిగోండి ఉసిరికాయలు. అన్నయ్యకి ఈయనకి ఇష్టం ఉసిరికాయ పచ్చడి ఎక్కడ పట్టణోనని మా వదిన దగ్గరికి కొస్తున్నారని ఫోన్ చేసింది. పద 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 అని లాక్కొచ్చారు. ఇప్పుడు నేను ఎట్ట ఉన్నాను అట్ట వచ్చా.
నీకు ఎగ్జాంపుల్, నీకు last year before last year నేను పట్టిన పచ్చడి ఇప్పుడు ఒక ముక్క తినిపిస్తా.
ఓకే, అసలు సూపర్గా ఉంది.
ఎలా ఉందంటే ఇప్పుడు కూడా కొబ్బరి ముక్కలానే ఉంది. ఇంకా
చూస్తానికి అన్ని కాయలు కనపడలేవు వదిన, చెట్టు నిన్ను వచ్చినాయి.
పద్మ నువ్వు నమ్మవు, ఈ రెండు టబ్బులకి ఇంకో టబ్బు యాడ్ చేసి అన్ని కాయలు రాలి, అన్ని కాయలు
ఇప్పుడు ఉన్నాయిగా ఇంకా టబ్లో. ఎంత హ్యాపీగా ఉందో. మన మిద్ది మీద ఉసిరికాయలు కాంచలేకపోయాను.
కాస్తాయి కాస్తాయి, నేను ఇస్తాను కానీ నీకు మొక్క.
మీ అందరూ నన్ను ఎప్పటి నుంచో ఉసిరికాయ పచ్చడి అడుగుతున్నారు. నేను ఉసిరికాయ పచ్చడి పడతాకి మా పెద్ద వదినాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళను నిన్న ఉసిరికాయలు కోసారు. నా పద్మ రా అంటే వెళ్ళి నేను తీసుకున్నాను ఉసిరికాయలు. కొన్ని కోస్తున్నప్పుడు దెబ్బ తగిలినాయి. ఆ దెబ్బ తగిలిన వాటిని ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసి ఉప్పు పసుపేసి మూడు రోజులు ఉంచి మెత్తగా పేస్ట్ చేసుకుని మనం నిల్వ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇదిగోండి ఈ ఉసిరికాయలని కడిగేసి నేను ఇట్లా ఆరబెట్టేసుకున్న ఫ్యాన్ గాలికి. నాకు మీ సలహా అవసరం అయింది. ఎందుకు అంటే నాకంటే నాకు కొన్ని తెలియదు, నిజంగా తెలియని వాటిని మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇట్లా ఇట్లా ముక్కలు కోసేసుకుంటాం కదా, దెబ్బ తగిలిన వాటిని తీసేసి నేను ఇట్లా ముక్కలు కోసేస్తున్నా. ముక్కలు కోసి నేను ఎప్పుడు ఉప్పు పసుపు వేసి మూడు రోజులు ఉంచి నేను మిక్సీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. మనకి చింతపండు బదులు వాడుకుంటానికి పులిహోర మనం ఏ పచ్చళ్ళు అయినా చేసుకోవచ్చు.
మనం అంటే మనం ఎండబెట్టుకుంటే మనం నోట్లో వేసుకుని ఒక్కలాగా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకేమన్నా విధానాలు తెలిస్తే పచ్చడి చేస్తారు నాకు తెలుసు, ఇంకేమన్నా కొత్తగా చేస్తే పద్మ అంటే ఇట్లా చెయ్యని నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా మనం కోస్తున్నప్పుడు దెబ్బ తగిలిన వాటిని ఏం చేశానంటే అట్లా తీసేసా, వీటిని విత్తనాలు అయ్యి ఏం చేస్తానంటే ఒక రెండు మూడు రోజులు నానేసి మందార మొక్కలకి గులాబీ మొక్కలకి పోస్తా. గులాబీ మొక్కలు ఎసిడిక్ సాయిల్ని ఇష్టపడతాయి, మందారాలు గులాబీలు, వాటిని వేస్ట్ చేయకుండా మొక్కలకి ఉపయోగిస్తా నీళ్లు నేను. ఈ మనకి ఏమండి మొక్కలకి ఎట్లా పిహెచ్ అవసరమో seven percent seven P H seven ఉంటే మనకి సాయిలు నీళ్ళు అన్నీ మంచిగా ఉన్నట్లు లెక్క. మన పొట్టలో కూడా పిహెచ్ సెవెన్ ఉంటే గ్యాస్ట్రిక్ ట్రబులు అవి రావంట. నేను ఎందుకు అంటే నిమ్మకాయ నీళ్ళు కొంతమందికి గ్యాస్ ఎక్కువ ఉన్నప్పుడు నిమ్మకాయ కానీ పుల్లటి తింటే మనకి ఎక్కువ తేపులు వస్తాయి. నేను దాని మీద చదివితే నాకు తెలిసింది ఏంటంటే మన మొక్కలకి నేను ఎప్పుడు నీళ్ళు పిహెచ్ సెవెన్ ఉండేటట్టు చూస్తాం. అంకుల్ చెప్తారు సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్ ఉంటే చాలా మంచిదని, ఎవరైనా శాస్త్రవేత్తలు కూడా అలాగే చెప్తారు. నాకు తెలిసి భలే ఆశ్చర్యం వేసింది. మనిషికి మొక్కకి దగ్గర సంబంధాలు ఉన్నాయండి చాలా విషయాల్లో. మొక్క కూడా కాయలతో ఉన్నప్పుడంట మనం ఎట్లా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఆడాళ్ళు స్త్రీలు పుల్లటి వస్తువులు ఎట్లా ఇష్టపడతామో మొక్క కూడా అలాగే ఇష్టపడతాయని నాకు రోహిణి అమ్మగారు చెప్పారు చోహాన్ క్యూలో. ఏదో సరదాగా అయ్యి ఉసిరికాయలు కోస్తా ఏదో కొంచెం చెప్తే మీకు తెలిసిన నాలెడ్జ్ నాకు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా. ఇదిగోండి ఇవన్నీ పడతానండి, మీ అందరూ అడుగుతున్నారు. ఈ ఏమో చాలా పనులు, ఇన్ని ఉసిరికాయలని వేస్ట్ చేస్తాను నాకు ఇష్టం లేక ఇలా కోసాను. చూసారా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు కోస్తారు, నేను గబగబా పెద్ద పెద్దగా ఇదిగోండి ఇట్లా దగ్గరికి రండి ఇట్లా కోసేసుకుని ఉప్పు పసుపేసి జాడీలో పెట్టేస్తా. జాడీలు అంటే నా మొక్కలకు ఉపయోగించాను, అందుకని నేను ఇంకా కొంటల, నాకు ఇల్లు ఏమో ప్లేస్ తక్కువ ఉంది. ఇవన్నీ మనం స్టీల్ వాటిలో పెట్టుకోమాకండి, మచ్చలు ఉండే ఇదిగో ఇట్లా కోస్తంటే నాకు భలే బాధ వేసింది, ఎంత పెద్ద కాయలో చూడండి. అందుకని వేస్ట్ చేస్తాం ఇష్టం లేక. సరే తీసుకొచ్చుకున్నా. మా వదిన మంచిగా తీసుకెళ్ళి పద్మ నీకు ఎన్ని మీకు పెడతా, వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కాయలు కోసింది కూడా. ఏమండి ఇంత ముక్కలు కొయ్యాలి ఇంత ఏం లేదు, పెద్ద పెద్ద ముక్కలు కోసేసి మూడు రోజుల తర్వాత దంచేద్దాం, చింతకాయ తొక్కు దంచినట్టు. నాకు కొంచెం ప్రాసెస్ తెలిసిందనుకోండి నా ఆలోచనలతో ఇంకా బాగా చేస్తా. అందుకు నాకు తప్పకుండా మీకు తెలిసిన మీ అమ్మమ్మలు మీ నాయనమ్మలు తెలిసిన విధానాలు నాకు మటుకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.
నేను తక్కువ అండి, నాకు ఉసిరికాయ తిన్న అంకుల్కి చాలా ఇష్టం ఉసిరికాయ అంటే. అత్తమ్మ వాళ్ళేమో ఒక్కొక్కళ్ళు ఏమండి మర్చిపోయా మీకు చెబుతాం. ఇప్పుడు నేను కారం తక్కువ తింటా, కొంతమంది కారం ఎక్కువ తింటారు. కారం ఎక్కువ తిన్నాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు పట్టుకుంటారు, అంతే. ప్రాసెస్ అయితే అంతా ఒకటే. అబ్బా అసలు చెట్టు నిండా ఏమున్నాయండి బాబు వదినాళ్ళు, అసలు కాయలు చూడండి. ఈ పచ్చడి పడ ఇదిగోండి పెద్ద ఇట్లా కోసేసుకున్నాను కదా. మనం కోసేసుకున్నాక ఏం చేస్తున్నానంటే ఎప్పుడైనా ప్లాస్టిక్ దాంట్లో వేసుకోవాలి. ఈ రెండు కిలోలు ఉంటాయి ఇవి. నాకు మీ సలహా మట్టుకు ఇవ్వండి. రోట్లో వేసి దంచుతాను తర్వాత, మూడు రోజుల తర్వాత దంచుతా. సంవత్సరం వస్తుంది. బో అసలు నీ ఉసిరికాయల గురించి ఎంత చెప్పినా తక్కువే, మనకంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నల్లబడిపోతుంది గబిక్కిన, పులుపు కదా, మచ్చలు పడతాయి స్టీల్. ఒక్క నిమిషం వస్తాను, ఈ రెండు కడిగేసి వస్తా. ఇదిగోండి ఒక్కొక్కరు ఒక విధానాల్లో చేస్తారు. నాకు ఇది అడుగుతుంటే మీతో మాట్లాడితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పద్మాంటికి తెలియదు నిజంగానే. మీరు మీకు అందరికీ కొత్త విధానాలు తెలిసినాయి, నాకు కామెంట్ రాయండి. ఇదిగోండి ఇప్పుడు ఈ రెండు నేను టప్పర్వేర్లు వేసాను, పసుపు వేస్తున్నా. పసుపు ఎంత వేయాలి అంత వేయాలని ఏమీ లేదు. మూడు రోజుల దాకా మనం ఏం చేయాలి, ఉప్పు అండి ఒక నూట యాభై గ్రాములు ఉంటుంది, కిలోకి డెబ్బై ఐదు గ్రాములు అండి వేసి నేను నేను రాక్ సాల్ట్ వేస్తున్నా. ఇదిగోండి ఇట్లా కలిపేసి మనం పెట్టేసుకుందాం. మూత పెట్టేసి పక్కన పెడతా. పొద్దున సాయంత్రం కలిపామనుకోండి మంచిగా ఊరి మెత్తగా అవుతుంది. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు, కానీ నాకు అప్పటికప్పుడు కంటే ఇలా మూడు రోజులు ఉండి మెత్తగా రుబ్బితే బాగుంటుంది స్టోర్ చేసుకుంటానికి. ఇలా కొంచెం దెబ్బ తగిలిన కాయల్ని ఇట్లా తీసేసి ఇట్లా చేసుకున్నా. ఇవేమో పచ్చడి చేస్తా ఉసిరికాయ పక్కలకి. చూసారా వేస్ట్ అవ్వకుండా ఎన్ని ఉపయోగాలు. ఇవన్నీ చింతపండు నిమ్మకాయలు అన్నీ కొనుక్కొచ్చి చెయ్యాలి. నేను చేస్తా, చేసేటప్పుడు అది వీడియో చేస్తా. ఇది నాకు మూడు రోజులు టైం ఉంటుంది కాబట్టి మీ సలహాలు రాయండి. చూసారుగా, మీరు నా కామెంట్స్ రాస్తారుగా, వీటితో ఏమేమి చెయ్యొచ్చు అనేది కూడా రాయండి. నాకు ఇంకో డౌట్ వచ్చింది, ఇది మెత్తగా పేస్ట్ చేసి మనం చింతపండు బదులు ఇది నూనెలో ఏం చేసి కలపచ్చా కలపకూడదా కూడా రాయండి. ఎట్లా ఉంటుందో నాకు టేస్ట్ తెలీదు, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తాం అలవాటు కాబట్టి నాకు ఆలోచన వచ్చింది.
ఓకేనా అండి? తప్పకుండా కామెంట్ రాయండి. నేను ఈలోపు మీ కామెంట్ చదువుకున్నాక నేను ఈ పచ్చడి చేస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి.